హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. పాలకూర టమాటా ఎలా చేస్తారనేది వీడియోలో చూపించబోతున్నాను. నేను నా స్టైల్లో అయితే ఈ విధంగా చేస్తానండి. సో నేను ముందుగానైతే పాలకూర, ఆనియన్, టమాటాలు అయితే కట్ చేసి పెట్టేశాను. సో పాలకూర అయితే సాల్ట్ వాటర్లో వాష్ చేసి పెట్టుకోవాలండి. సో నేను నెక్స్ట్ ఒక కడాయి అయితే తీసుకున్నాను. తీసుకొని ఆయిల్ పోసేసి పోపు గింజలు వేసేసాను. నూనె వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక ఆనియన్, కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ అయితే వేసేసాను. సో అలా కాస్త అలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత, ఉడికిన తర్వాత మనం నెక్స్ట్ కుక్ అవ్వాలి ఆనియన్ అనేది. నెక్స్ట్ నేనైతే కట్ చేసి పెట్టినటువంటి టమాటా ముక్కలు కూడా వేసేసానండి. ఫస్ట్ మనం టమాటా ఆనియన్ అయితే ఆయిల్లో కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత నేను 2-3 వెల్లుల్లి అయితే దంచేసానండి. సో మనకి కూర టేస్ట్ రావాలంటే వెల్లుల్లి దంచేసుకోవాలి. సో నేనైతే అల్లాన్ని అయితే ఇందులో స్కిప్ చేసేసానండి, వెల్లుల్లి వేస్తే బాగుంటుంది అనేసి. నెక్స్ట్ నేనైతే అలా ఉడికినాయి కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉడికిన తర్వాత మనము వీటిలోకి అయితే వెల్లుల్లి వేసుకోవాలి. సో అలా వెల్లుల్లి వేసుకొని కాసేపు అలా కలిపి కుక్ అవ్వనివ్వాలి. కుక్ అయిన తర్వాత నెక్స్ట్ మనం వీటిలోకి అయితే కట్ చేసి పెట్టుకున్నటువంటి పాలకూర కూడా వేసేయాలండి. సో పాలకూర వేసేసి అలా కాసేపు అయితే కుక్ అవ్వనివ్వాలి. ఉడికిన తర్వాత మనము వీటిలోకి కావాల్సినటువంటి కారం పొడి, ధనియా పొడి, కాస్త ఏమంటారు జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకోవాలి. వేసుకున్నట్లయితే మనకి కర్రీ అనేది టేస్ట్గా వస్తుంది. సో నేనైతే నెక్స్ట్ ఇందులోకి అయితే పాలకూర వేసాను. సో వేసిన తర్వాత అలా బాగా కలుపుకోవాలి. ఆయిల్లోనే ఉడకనివ్వాలి పాలకూర అనేది. అలా ఉడికినట్లయితే మనకు కర్రీ అనేది బాగా టేస్టీగా వస్తుంది. సో అలా ఉడకాలి. నెక్స్ట్ నేనైతే పసుపు అయితే తీసుకోవడం జరిగిందండి. సో అలా పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకొని మరొకసారి అయితే కలుపుకోవాలి. పాలకూరలో ఉన్నటువంటి వాటర్ కంటెంట్ అంతా పోయేంత వరకు కూడా మనం ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో. అలా ఉడికిన తర్వాత నెక్స్ట్ మనం వీటిలోకి అయితే కారం పొడి అయితే తీసుకోవాలి. సో నేనైతే ఒక స్పూన్ అయితే కారం పొడి తీసుకున్నానండి. చిల్లీ పౌడర్ అయితే వేసేసాను. వేసుకొని మరొకసారి అయితే అలా కలుపుకోవాలి. అలా కలుపుకొని కాసేపు అలా కుక్ అయిన తర్వాత మనం వీటిలోకి అయితే నిమ్మరసం అయితే పిండాలండి. నిమ్మరసం పిండితే టేస్ట్ అనేది బాగుంటుంది పాలకూర టమాటాలో. సో నెక్స్ట్ నేనైతే ధనియా పౌడరు అండ్ జీలకర్ర మెంతుల పౌడర్ అయితే వేసేసాను. సో వేసుకొని మరి మనం కాసేపు అలా కలిపిన తర్వాత కలుపుకోవాలి. కలిపిన తర్వాత కాస్త అలా కుక్ అయిన తర్వాత మనం లాస్ట్లోకి నిమ్మకాయ రసం అయితే పిండాలండి. సో నిమ్మకాయ రసం పిండితే కర్రీ అనేది టేస్ట్ వస్తుంది, extra టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. సో అలా కలుపుకొని పెట్టిన తర్వాత నెక్స్ట్ మనము కాసేపు అయితే అలా ఉడకనివ్వాలి ఆయిల్లోనే. చూస్తున్నారు కదా, నెక్స్ట్ నేనైతే లెమన్ జ్యూస్ అయితే పిండుతున్నాను. సో అలా లెమన్ జ్యూస్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనకు కాసేపు అలా కుక్ అయిన తర్వాత మనకు కావాల్సినటువంటి పాలకూర టమాటా అనేది రెడీ అయిపోతుంది. సో ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. ఎప్పుడైతే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటానో మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. సో మీరు వీడియో అనేది మిస్ కాకుండా ఉంటారు. నెక్స్ట్ చూసారా, మ్యాక్సిమం మనకైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. మనం నెక్స్ట్ దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి టమాటా పాలకూర అనేది రెడీ అయిపోయినట్టే. మ్యాక్సిమం ప్రాసెస్లో చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. కాసేపు అయితే నిమ్మకాయ రసం కలిపిన తర్వాత నెక్స్ట్ నేనైతే సాల్ట్ అయితే వేసేసాను. మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మరొకసారి అయితే కలుపుకొని అలా కాసేపు కుక్ అవ్వనివ్వాలి. మనకు ఆయిల్ పైకి తేలుతున్నట్లయితే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సో మనకు తెలిసిపోతుంది. సో నెక్స్ట్ మనం స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్కి సర్వ్ చేసుకున్నట్టయితే మనకు కావాల్సినటువంటి టమాటా కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఇది ఈరోజు రెసిపీ అండి. సో వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, నైబర్స్, రిలేటివ్స్ ఎవరైనా ఉన్న ఈ వీడియో అనేది షేర్ చేయండి. గ్రేవీగా జ్యూసీగా వస్తుందండి కర్రీ అనేది. సో చాలా బాగుంటుంది. రైస్లో కానీ టిఫిన్స్లో కానీ సూపర్గా ఉంటుందండి. సో మీరు కూడా ఒకసారి ట్రై అయితే చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all of you.